ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న క్రమంలో అన్ని ప్రధాన పార్టీల్లోనూ రాజకీయ కలకలం చెలరేగుతోంది. అన్ని పార్టీల్లోనూ నేతల వలసల పర్వం పుంజుకుంటోంది. ఈ క్రమంలో ఉమ్మడి ప్రకాశం జిల్లా రాజకీయాల్లో ఆమంచి బ్రదర్స్ వ్యవహారం ఆసక్తికరంగా మారింది. చీరాలను ఎట్టి పరిస్థితుల్లోనూ వదలకూడదనుకుంటున్న ఆమంచి కృష్ణమోహన్ పర్చూరు వైసీపీ టికెట్ను సైతం వదిలేసుకున్నారు. పలు కారణాల రీత్యా ఆయనకు జనసేన, టీడీపీలో చీరాల నుంచి టికెట్ లభించే అవకాశం కూడా లేదు. ఆయన సోదరుడు ఆమంచి స్వాములు జనసేనలో చేరినా ఆయనకు టికెట్ లభించే ఛాన్స్ లేదు. ఈ కారణంగా ఆయన చీరాల సమన్వయకర్త పదవికి రాజీనామా చేశారు. ఈ పరిస్థితుల్లో ఆమంచి బ్రదర్స్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఆమంచి కృష్ణమోహన్ చీరాల నుంచి ఇండిపెండెంట్ గా పోటీ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఆయన గతంలో ఒకసారి ఇండిపెండెంట్ గా గెలిచిన సందర్భం కూడా ఉంది. మరోవైపు ఆయన సోదరుడు ఆమంచి స్వాములు కూడా గిద్దలూరు నుంచి ఇండిపెండెంట్ గా పోటీ చేయడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. ఆమంచి బ్రదర్స్ కలిసే రాజకీయాలు చేసేవారు. కానీ వారు వేసిన తప్పటడుగులు ఇప్పుడు వారికి మైనస్ గా మారాయి. ఆమంచి కృష్ణమోహన్ కు టీడీపీలో ప్రాధాన్యత ఇచ్చినా చివరికి వైసీపీలో చేరారు. అక్కడ అధినాయకత్వాన్ని మెప్పించడానికి వ్యవస్థలను తిట్టి కేసుల్లో ఇరుక్కున్నారు. అయినా వైసీపీ టికెట్ దొరకలేదు. ఇప్పుడు మొత్తంగా ఆమంచి బ్రదర్స్ తమ రాజకీయ జీవితాలను రిస్కులో పెట్టుకున్నారన్న అభిప్రాయం వినిపిస్తోంది. ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో ఆమంచి సోదరులు ఇండిపెండెంట్ గా నిలబడితే నెగ్గడం కష్టసాధ్యమని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.